Suryapet జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ఈరోజు ఘనంగా నిర్వహించిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో జాతీయ జెండాకు అవమానం జరగడం చర్చనీయాంశంగా మారింది. పొరపాటు జరిగింది అన్న విషయాన్ని క్షణాల్లో గ్రహించి క్షణంలోనే సరిచేసిన జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ జెండా ఆవిష్కరణ ఏర్పాట్లను పర్యవేక్షించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి అని పౌరులు జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు. ఈ విషయంలో గోరంతను కొండంతలు చేయడంలో ఉత్సాహం చూపిన మీడియాకు వివరణ ఇచ్చి కంట్రోల్ చేయడంలో జిల్లా అడిషనల్ పౌర సంబంధాల అధికారి సరిగ్గా స్పందించలేకపోయారని కొందరు అధికారులు, మేధావులు అంటూ ఉండడం గమనార్హం.
राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।